చెప్తాను మీరు సెవెన్ ఆ టైమ్ లో ఇంటికి చేర్చామని గర్వంగా చెప్పుకుంటున్నారు అలా గుర్తుపట్టేశారండి బాబు ఒంటి మీద ఉన్న గుర్తుకుని బాడీని ఒకటి చేసాం అలా ఐడెంటిఫై చేయడంలో మీ ఎక్స్పర్ట్స్ సార్ సార్ పుట్టుమచ్చలు కూడా ఎక్కడ ఉన్నాయి కనుక్కోండి మార్చిలో పనిచేసే వాళ్ళకి గన్స్ ఇచ్చి సెక్యూరిటీ పంపించినట్టు ఉంది శవాల గురించి డిస్కషన్ పెడతారు గవర్నమెంట్ గన్స్ ఇచ్చింది కదా ఫైట్ చేయకుండా పారిపోవడం ఏంటి సార్ మా డ్రైనింగ్ లో గన్స్ ఇచ్చింది వారం రోజులు అయితే పరిగెత్తించింది ఆరు నెలలు మాకు ఏది బాగోచ్చు మీరే చెప్పండి కొంచెం వెళ్ళి లాగండి చేతులు కోసం తెలుసు పింకి వండు చూసాను నేను చిన్న పని చూస్తున్నాను ఏంటే నువ్వు ప్రతి దానికి మిస్అండర్స్టాండింగ్ చేసుకోవడం తర్వాత సారి అం బంగారం లాంటి బాబా బయలుతుంటే కొట్టదు బాబు నాకు ఇంత అలాగే నచ్చు నేను కూడా కొంచెం బ్రష్ తీసుకుంటాను రండి బాబూ మనకు చాలా షీట్స్ ఉన్నాయి డిస్పోజబుల్లే కూడా పడుకుందాం బోర్డమ్ విట బాబూ ఇదే చల కొన్నిసార్లు చెప్తుంటే నీకు అర్థం కదా అబ్బో ఏంటి పిల్ల ముద్దు ముచ్చట ఉంటాయి ఈ మిడిల్ ఏజ్ వర్లు మధ్యలో రాకూడదు ఎక్కడ అక్కడ పండిపోతాం రా జూస్తూ అవుతారా పండితే టాబ్లెట్ క్యాచ్ ఆపిల్ షుగర్ కదా ఎన్ని జబ్బులుండి ఉంటే ఎన్ని ట్రైన్ యాక్సిడెంట్ అవ్వకపోయినాడు బాబు చెప్పే పోయాడు పోయి పీడీలు రెట్టంతో కూర్చేస్తున్నాయి ఇంకేంట్ర సంగతిలో పెట్టుబడి లేని ఎంత ఉందే పెట్టుబడి లేకపోయినా కాంపిటీషన్ చాలా ఉంది సార్ గ్యాంగ్ పోటీగా గ్యాంగ్ అవునా ఆ గ్యాంగ్ గురించి కూడా చెప్పండి చూస్తున్నా పాయింట్ బ్లాంక్ లో ఉన్నా ట్రిగర్ నొక్కి రెడీ ఎలాంటి భయం లేకుండా డ్యూటీ చేస్తానని జాయినింగ్ రోజే ప్రమాణం చేశా నీ భయం తోపిందా ఓపెన్ చేసిన చంపుతావు చేయకపోయినా చంపుతావు చివరి దాకా నీ జాయితీ వదల్లేదని గర్వంతో పోతా చంపే

やった సార్ మీరే ఎప్పుడు చేశారు అసలు నా చెయ్యి ఎందుకు పట్టుకున్నావు మీరు పొడుస్తుంటే ఆపడానికి నేను ఎంత చెప్పినా ఆమ్కున్నావు కూంచకొనుకో సార్ కదా సంచు నేనా మరి నేనా కత్తి కంటే కలం గొప్పదని శ్రీశ్రీ గారు చెప్తే కామెడీ అనుకున్నాను కానీ ఈ పెన్ చూస్తే నిజం అని లభిస్తుంది అయినా ఇన్ని మందిని నేను ఎలా సార్ మీరు ఫైట్ చేసిన స్టైల్ చూస్తే మీకు మార్షల్ ఆర్ట్స్ బాగా తెలిసినట్టు సార్ నాకు గీత ఆర్ట్స్ ఎన్టీఆర్ ఆర్ట్స్ తప్ప వేరే ఏ ఆర్ట్స్ పెద్దగా తెలియదు సార్ అయితే మీరు కింద జన్మలో చైనాలోను జపాన్ లోను పుట్టుంటారు అక్కడ మార్షల్ ఆర్ట్స్ మాస్టర్ అయి ఉంటారు అందుకే గత జన్మ స్మృతులతో మీరు ఇలా ఫైట్ చేశారు ఎపిసోడిక్ మెమరీస్ ఆ ఎపిసోడిక్ మెమరీస్ ఈ ఫైవ్ లో ఉపయోగపడ్డాయా ఆలోచిస్తుంటే నిజం అనిపిస్తుంది మన టీవీలో జాకీ చాన్ సినిమా వస్తే సబ్ టైటిల్స్ లేకుండానే నాకు అర్థమైపోయింది మార్కెట్ లో ఎన్ని ఫోన్స్ ఉన్నా నేను ఎప్పుడు చైనా పుణే వాడతాను అవే నచ్చుతాయి నాకు మీ దేశం మీద మీకున్న ప్రేమ సార్ మీకు నూడుల్స్ అంటే ఇష్టం కదా ఫ్రైడ్ రైస్ అంటే ప్రాణం కదా మంచూరియా పులి పోలు లబక్కిని తినేస్తాను మీకు గత జన్మ స్మృతులతో పాటు రుచులు కూడా బాగా గుర్తున్నాయి సార్ కాకపోతే మీకు ఆవేశం వచ్చినప్పుడు అల్లా మీ లోపల ఉన్న చైనా బయటకు వచ్చేస్తున్నాడు సార్ కొంచెం కంట్రోల్ పెట్టండి సార్ భయం వాడి సంగీతిని నేను చూసుకుంటాను కానీ వీడైనా బ్రతుకున్నాడో ఏమో చూడు ఏమైంది బాడు మేనగొండ చంపడానికి వచ్చాడు బావా

ఖలో తిచ్చు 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 కుర్వా హిందూ తగ్గు నువ్వు పికిసి కంబినర్ పవర్ఫుల్ గా ఉన్నారు శర్మ గారు మీలాగే పికి ఏగెస్పెడంగేది తీసేసను ఏ అంటే నేను నచ్చలేదేమో బావా ఈ బావని నచ్చలేదా లేదు లే బావా అందరూ అందరికీ నచ్చాలని లేదు కదా నువ్వు కళాకారుల నాటాడు బావా అందరికి నచ్చుతావు నాకు నచ్చడు నేచురల్లీ నిక్ షుగరు ఓకే ఒక్కసారి టాబ్లెట్ తీసామంటే చైనీస్ తెస్తా అని చెప్పారు అర్థమైన టాబ్లెట్లు మింగి ఇప్పటికే నా బాడీ మెడికల్ షాప్ లో తయారైంది అది కదా అవతల చెల్లి జీవితం ఎంగేజ్మెంట్ చేసుకొని ఇష్టం లేదంటే అసలు ఎంగేజ్మెంట్ క్యాన్సల్ రా బుర్ర తక్కువ దీనికి అతనికి ఏ సంబంధం లేదు దిస్ ఇస్ ఫైనల్ అబ్బు ఓరెత్తితే చంపేస్తాను నెత్తికోతలేదు ట్రైన్ దిగేదా కాదు కుక్కిరి పేర్ల పడు సల్మాన్ ఖాన్ సలీం ఖాన్ ఎదురు చెప్పాడు రా

నేను వెళ్ళి పడుకుంటా నువ్వు వెళ్ళి ప్రశాంతంగా పడుకో వీడి సంగతి నేను చూసుకుంటాను అసలు ట్రైన్ లో మందే కూడా ఎలా ట్రావెల్ చేస్తారు పరమ బోరు అందుకే కదా మూల కూర్చోబెట్టాను ఏట వాడి దగ్గరికి వెళ్తాను ఏంటి చిన్నపిల్లలాగా ఏడుస్తున్నావండి బాబా బాల్యం గుర్తొచ్చింది బాబా

పర్లేదు అర్థమైంది కార్తీక దీపం సీరియల్లో వంటలక కంటే ఎక్కువ కష్టాలు పడ్డావు బావా యూట్యూబ్ లో నార్త్ కొరియా ప్రెసిడెంట్ కింగ్ గారు చేసిన ఆకృత్యాలు టార్చర్ చూసాను బావా వాడు ఎందుకు చిన్న పిల్లాడి లాగా ఏడుస్తున్నాడు వాడి గతం గుర్తొచ్చింది సార్ గతంలో చేయకూడనిది ఎన్నని చేశాడు వాళ్ళ నాన్న నేను చేయకుండా చేశాడు సార్ వాడి పాస్ట్ లో వాళ్ళ నాన్న తప్ప ఒక్క ఫ్రేమ్ లో కూడా వీడు కనిపించట్లేదు ఏడుస్తున్నాడు సార్ బాబు సో సార్ మందు అడుగుతాడు ఇవ్వకండి వాడు మందు వేయినంత వరకే మగిలిసి మందు వేస్తే పిశాసి నెప్పు మీద పెట్రోల్ పోసినట్టే వాడిని కంట్రోల్ చేయడం ఏ రిమోట్ వల్ల కాదు బీ అడుగు కొడుతాడు నేను అన్నాను కదా పద పదరా పల్లీలు కావాలా మందు కావాలి